శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. జ్యోతిష్య చక్రంలోని ఈ 5 రాసుల వారు రేపటి నుంచి డబ్బులు లెక్క పెట్టలేక అలసిపోతారు. అవునండి, దాదాపుగా 250 సంవత్సరాల తర్వాత ఈ 2024 సంవత్సరం ఆగస్టు 9వ తేదీన శుక్రవారం రోజున నాగపంచమి, అదేవిధంగా మహాలక్ష్మి యోగం. 5 రాసుల వారు లక్ష్మీ కుబేరులు అవ్వబోతున్నారు. ఇక ఆ శ్రీ మహాలక్ష్మీదేవి ఆశీర్వాదంతో ఈ 2024 సంవత్సరం ఆగస్టు 9వ తేదీన శుక్రవారం రోజున నాగపంచమి అద్భుతంగా ఈ రోజునే మహాలక్ష్మి యోగం ఏర్పడబోతుంది. ఈ 5 రాసుల జాతకుల అదృష్టం ఒక వెలుగు వెలుగబోతున్నది. ఇక ఈ 5 రాసుల వారి ఇంట్లోకి ఆ శ్రీ మహాలక్ష్మీదేవి అడుగు పెట్టబోనున్నది. దీని కారణంగా వీరి యొక్క కష్టాలు బాధలు పూర్తిగా తొలగిపోనున్నాయి. ఇక ఈ రాసుల వారి జీవితం పూర్తిగా మారిపోతుంది. అలాగే వీరి ఇంట్లో ఆనందం సంతోషం తాండవిస్తుంది. ఇక ఆ అదృష్టవంతులు భాగ్యవంతులు అయ్యేటటువంటి ఆ 5 రాసుల వారు ఎవరు? ఆ శ్రీ మహాలక్ష్మీదేవి ఆశీర్వాదంతో ఏర్పడేటటువంటి మహాలక్ష్మి యోగం వలన కోటీశ్వరులు లక్ష్మీ కుబేరులు అవబోతున్న 5 రాసుల వారి గురించి ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి లక్ష్మీదేవి భక్తులు ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక ప్రస్తుతం ఉన్న ఈ కాలంలో ప్రతి ఒక్కరికి డబ్బులతో అవసరం ఉంటూనే ఉంటుంది. దీని కారణంగా ప్రతి ఒక్కరి దగ్గర అన్ని అవసరాలకు సరిపడేటటువంటి డబ్బులు ఉండాలని కోరుకుంటూ ఉంటారు. అయితే డబ్బులు సంపాదించడానికి చాలామంది కష్టపడుతూ ఉంటారు. కొంతమంది తక్కువ సమయంలో అతి సులభంగా డబ్బులు సంపాదించాలి అని అనుకుంటారు. ఇలా అనుకునే వారికి డబ్బులు ఎంత తొందరగా వస్తాయో అంతే తొందరగా వెళ్ళిపోతాయి. అందుకే అంటారు, డబ్బులను సంపాదించాలి అంటే ఎంతో కొంత కష్టపడాలి, అలాగే సక్రమంగా డబ్బును సంపాదించాలి అని. ఆ డబ్బులే మనకు అన్ని విధాలుగా మన అవసరాలను పూర్తిగా తీరుస్తాయి. ఇక ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని ధనం యొక్క దేవత అని అంటారు. అదేవిధంగా ఆ ధనలక్ష్మీదేవి యొక్క కృపా కటాక్షాలు ఎవరి మీద కనుక ఉంటే వారి జీవితం సంతోషంతో నిండి ఉంటుంది. ఇక గోచారంలో గ్రహాల యొక్క పరివర్తన వలన కొన్ని రాసుల వారిపైన సకారాత్మక ప్రభావాలు, అలాగే కొన్ని రాసుల వారిపైన నకారాత్మక ప్రభావాలు కలుగుతూ ఉంటాయి. ఆ శ్రీ మహాలక్ష్మీదేవి మీపైన అధిక ప్రసన్నం కాబోతూ ఉంది. ఇక ఈ రాసుల యొక్క జీవితాలను ఆ ధనలక్ష్మీదేవి ప్రకాశింపజేయనున్నది. మీ యొక్క మనోవాంఛలు నెరవేరుతాయి. ఆ ధనలక్ష్మీదేవి యొక్క కృపా కటాక్షాలతో మీ యొక్క జీవితం పూర్తిగా మారిపోతుంది. ఇక ఈ 5 రాసుల వారింట్లోకి ఆ ధనలక్ష్మీదేవి కాలు పెట్టబోతుంది.
మీ యొక్క జీవితంలో సంతోషాలు రాబోతూ ఉన్నాయి. మరి తెలుసుకుందాం, మహాలక్ష్మి యోగం కారణంగా లక్ష్మీ కుబేరులు అయ్యేటటువంటి 5 రాశుల వారిలో మొట్టమొదటి రాశి మిథున రాశి. మిథున రాశి జాతకులకు మీ యొక్క అదృష్టం ఒక వెలుగు వెలుగబోతుంది. ఆ ధనలక్ష్మీదేవి కృప వలన మీకు అపారమైన సంపదలు కలగబోతున్నాయి. సమాజంలో మీ యొక్క కీర్తి ప్రతిష్టలు విపరీతంగా పెరుగుతాయి. ఇక ఎవరైతే చదువులు పూర్తి చేసుకొని ఉద్యోగాల కోసం వెతుకుతున్నారో వారికి వారు కోరుకునే ఉద్యోగాలు లభిస్తాయి. ఇక ఉద్యోగస్తులకు పదోన్నతులు, జీతాలు పెరుగుతాయి. ధనలక్ష్మీదేవి కృప వలన ఎన్నో రకాల లాభాలు కలుగుతాయి. మీ యొక్క భాగ్యం వృద్ధి చెందుతుంది, అదృష్టం కలిసి వస్తుంది. ఇక ధనానికి సంబంధించిన అన్ని వ్యవహారాల్లో విజయాలు కలుగుతాయి. గతంలో వ్యాపారస్తులకు వ్యాపారంలో ఏవైనా ఇబ్బందులు ఉంటే అవి ఈ సమయంలో తొలగిపోతాయి. ఇక మీరు చేస్తున్న వ్యాపారాలు లాభాల బాట నడుస్తాయి. అన్ని వైపుల నుండి ధనలాభాలు కలుగుతాయి. ఇక మీరు చేస్తున్న అన్ని పనుల్లో 3 పువ్వులు 6 కాయలుగా ఉండబోతుంది. ఇక తర్వాతి రాశి కన్యారాశి. కన్యారాశి జాతకులకు ఈ ఆగస్టు 9వ తేదీన నాగపంచమి రోజున మహాలక్ష్మి యోగం కారణంగా మీ యొక్క అలమార డబ్బులతో నిండిపోతుందండి. ఆ ధనలక్ష్మీదేవి కృప వలన మీ అదృష్టం భాగ్యంలో విపరీతమైన వృద్ధి ఉంటుంది. అన్ని వైపుల నుండి ధనాదాయం లభిస్తుంది. ఇది వరకు ఆగిపోయిన పనులు ఇప్పుడు ఈ సమయంలో మీరు పూర్తి చేసుకుంటారు. వృత్తిపరంగా, ఉద్యోగం పరంగా, వ్యాపారం పరంగా అన్ని రంగాలలో అధికమైన ధనాదాయం లభిస్తుంది. ఇక వ్యాపారస్తులకు వారు చేస్తున్న వ్యాపారంలో పెట్టుబడులు అందుతాయి. వ్యాపారాన్ని మరింతగా విస్తరించుకుంటారు. అన్ని వైపుల నుండి ఆదాయం లభిస్తుంది. ఇక విద్యార్థులకు ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్ళి అక్కడ చదువుకోవాలని కలలు కంటున్న వారి కోరికలు కలలు నెరవేరుతాయి. ఇక వ్యాపారస్తులకు అధికమైన లాభాలు కలుగుతాయి. ఆర్థిక స్థితిగతులు మెరుగుపడతాయి. ఆ ధనలక్ష్మీదేవి కృప వలన కన్యా రాశి వారు కోటీశ్వరులు అవుతారు. ఇక తర్వాతి రాశి మీనరాశి. మీనరాశి జాతకులకు ఈ ఆగస్టు 9వ తేదీన మహాలక్ష్మి యోగం ఏర్పడడం వలన ఆ శ్రీ మహాలక్ష్మీదేవి అపారమైన కృపాకటాక్షాలు మీకు సిద్ధించబోతున్నాయి. దీనితో పాటుగా ఎన్నో అద్భుతమైన మార్పులు మీ జీవితంలో కలుగుతాయి. దేవి ధనలక్ష్మీదేవి కృప వలన అన్ని వైపుల నుండి మీకు ధనాదాయం లభిస్తుంది. మీరు చేస్తున్న అన్ని పనులు 3 పువ్వులు 6 కాయలుగా ఉండబోతుంది. అదృష్టం మీ యొక్క ఇంటి తలుపులు తట్టబోతుంది. ఇక విద్యార్థులు చదువులపైన అధిక శ్రద్ధ చూపుతారు. పరీక్షల్లో ఉత్తీర్ణులు అవుతారు. గతంలో ఆగిపోయిన ఇక మేము చేయలేము అని అనుకున్న పనులు ఇప్పుడు ఈ సమయంలో మీరు పూర్తి చేస్తారు. సమాజంలో మీ యొక్క గౌరవం, మర్యాద పెరుగుతాయి. ఇక మీరు చేస్తున్న అన్ని పనులు మీకు విజయాలే విజయాలు కలుగుతాయి. మీరు ఆ ధనలక్ష్మీదేవి కృప వలన ఈ సమయంలో మీరు కోటీశ్వరులు అవుతారు. కుంభరాశి. ఇక కుంభరాశి జాతకులకు ఈ ఆగస్టు 9వ తేదీన నాగపంచమి అలాగే మహాలక్ష్మి యోగం కారణంగా ధనానికి సంబంధించిన అన్ని విషయాలు మీకు అభివృద్ధి ఉంటుంది. ఆ శ్రీ మహాలక్ష్మీదేవి కృప వలన అన్ని వైపుల నుండి ధనాదాయం లభిస్తుంది. ఇది వరకు కష్టం అని అనుకునే పనులు ఇప్పుడు అతి సులభంగా పూర్తి చేస్తారు. లక్ష్మీదేవి కృప వలన కుంభరాశి వారికి పేరు ప్రతిష్టలు విపరీతంగా పెరుగుతాయి. అలాగే విదేశాలలో ఉద్యోగం, వ్యాపారాలు చేస్తున్న వారికి అద్భుతమైన ధనాదాయం లభిస్తుంది. అన్ని వైపుల నుండి ధనలాభాలు కలుగుతాయి. మీ ద్వారా జరిగేటటువంటి పనులు విజయాలను సాధిస్తాయి.
ఆ శ్రీ మహాలక్ష్మీదేవి కృప కటాక్షాల వలన కుంభరాశి వారికి అన్ని పనుల్లో 3 పువ్వులు 6 కాయలుగా ఉండబోతుంది. ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ ఆగస్టు 9వ తేదీన నాగపంచమి అలాగే మహాలక్ష్మి యోగం కారణంగా రాశి చక్రంలో ఈ 5 రాశుల వారు ఆ లక్ష్మీదేవి కృపా కటాక్షాల వలన వీరు చేస్తున్న అన్ని రంగాలలో అభివృద్ధిని సాధించి ధనవంతులు కాబోతున్నారు. కాబట్టి మీరు ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని క్రమం తప్పకుండా నిత్యం స్మరించుకొని మనస్ఫూర్తిగా అమ్మవారిని ధ్యానించుకొని మీ పనులు ప్రారంభించినట్లయితే లక్ష్మీదేవి కృపా కటాక్షాల వలన మీరు చేస్తున్న అన్ని పనులు మీరు సక్సెస్ను సాధిస్తారు, మీరు ఉన్నత శిఖరాలను అధిరోహిస్తారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే మేము చేస్తే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.